శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కామాక్షీదేవ్యై నమః. ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాలు కలగాలని శుభాశిస్సులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా అని. ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని, కొంతమంది పూర్ణకుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవతారాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు. ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్వర్జదేహంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని, సకల సంపత్తులు అర్థం అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపిస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు. కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్కరించి ద్వాదశ రాశులైనటువంటి ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చెప్పుకుంది ఏ విధంగా ఉన్నాయని చెప్పి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ముందుగా ఈ యొక్క Meena Rasi ఫలితాలు చూసినట్టయితే ముఖ్యంగా Meena Rasi పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు ఈ యొక్క Meena Rasi. Meena Rasi యొక్క ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. అంటే మిమ్మల్ని గౌరవించే ఒక్కళ్ళే ఉంటారు. సంఘంలో గౌరవ ప్రతిష్టాదుల్లో ఎక్కడ లోటు ఉండదు. ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. ఇక్కడ మీకు వీరు ఈ యొక్క Meena Rasi వారి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా గురువు చతుర్థమందు సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క చతుర్థం అంటే అర్ధాష్టమ యొక్క గురువు అంటారు. ఈ అర్ధాష్టమం చతుర్థమందు సంచారం చేస్తూ యాచలం బుద్ధి చాంచల్యం తేజోహీనో ధనవ్యయం దేశత్యాగంచ కలహం చతుర్థస్థానో గురువు.
దారిద్ర్యము, యాచనము అంటే ఎవరు చేయి జాపి అడగటే ప్రయత్నం చేయటం, బుద్ధి చాంచల్యం, బుద్ధిని విచక్షణరహితంగా కోల్పోవటం, తదేకంగా మతి స్థిమితం లేక ప్రవర్తించడం, లేతే ఆ యొక్క స్థిరమైన ఆలోచన లేకపోవటం, గుర్తుండకపోవటం ఏదైనా విషయాన్ని పరిగ్రహిస్తే ధన వ్యయం, దేశత్యాగంచ, ధన వ్యయం అపకీర్తి, ధన వ్యయం అంటే ఖర్చు అవ్వటం, ధనం అదేకంగా కూడా అనే స్థానచలనం, కలహాలు కూడా అవకాశం ఉన్నాయి. అంటే కొట్లాడుకోవటము, అట్లనే స్థానచలనం కూడా అవకాశం ఉంది అని చెప్పి. కాబట్టి ఈ యొక్క చతుర్థమందు గురువు ఉండడం యొక్క బంధువుల వల్లే ఇబ్బంది కలగటం, చతుర్థమందు ఉండడం ఒక 3 నెలలు మాత్రం మీకు రాబోయే అతిచారం వల్ల Meena Rasi వారికి ఆ 3 నెలల్లో యోగప్రదంగా ఉంటుంది. వివాహ శుభ కార్యక్రమాలకు కానీ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా అతిచారం వల్ల గురువు యోగప్రదంగా ఆ 3 నెలలు ఉంటున్నారు. కాబట్టి ఆ 3 నెలల్లో మీరు ప్రణాళికాబద్ధంగా సాధించుకోవటం, విషయ పరిజ్ఞానం ఉండి ఆ 3 నెలల్లో మనం ఏమేమి చేయగలుగుతామా అని చెప్పి చేసుకోవటం అనేది ఈ ప్రిపరేషన్గా యుగాది నుంచి మొదలు పెట్టుకొని Meena Rasi వారు. అందులో ఏనాటి శని ప్రభావం వల్ల జన్మస్థానంలో శని ఉండడం వల్ల తేజోహాని నిబర్తంచ భ్రాంశో మానఃపీడం భయంతద రోగార్తిం బంధువైరంచ వ్యసనే జన్మగే శనో అపకీర్తి చంచల బుద్ధియు మనోవిచారము భయము రోగము బంధుమిత్ర విరోధాలు దుఃఖములు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే మనోవిచారం అంటే మనస్సులో ఒక రకమైనటువంటి ఆలోచన ఉండడము, దాన్ని ఇంప్లిమెంట్ చేద్దానికి ఏ టైంలో ఏదో ఆటంకం రావటం, అపకీర్తి అంటే ఉండేటువంటి పేరు ప్రతిష్టల్ని కోల్పోవటము, చంచల బుద్ధి ఇవాళ ఉండేటువంటి జ్ఞానం ఆలోచన ఇంకో రోజు ఉండకపోవటము, రోగము అంటే కీళ్ళకు సంబంధించినటువంటి పాదాలకు సంబంధించినటువంటి కొన్ని రోగములు వచ్చే అవకాశము, బంధుమిత్ర విరోధము, దుఃఖములు ఇవన్నీ కూడా ప్రాప్తించే అవకాశం ఉంటే ఏళ్ళనాటి ప్రభావం వల్ల జన్మస్థంలో శని ఉండటం వల్ల. అలానే రాహు కేతువులు చూసినట్టయితే మీకు ఈ యొక్క కేతువు మీనరాశ్యాతు మీకు ఈ యొక్క షష్ఠ స్థానంలో కేతు ఉండటం వల్ల ధైర్యవృద్ధిం వీర్యవృద్ధిం రిపునాశం సదాశుభం గోభూమిర్ శత్రుణాం లాభం రిపుష్టస్తరే భనో. 6లో కేతు ఉండటం వల్ల త్రికరణ సిద్ధిగా కొంత ధనం ఎప్పుడైతే ఆగిపోయి ఉన్నదో ఆ ధనం తిరిగి రావటము, అట్లానే శత్రువులు నశింపజేయటము, సర్వ విషయమందు వాడే మంచివాడే పోనీలే వదిలేద్దాము, మళ్ళీ మనకి మంచి చేస్తాడు, శత్రువైనా మిత్రుడా ఏదో ఒక రోజు మారుతాడు అనో భావంలో ఉండడం, సదా కాలక్షేపం అంటే యాత్ర విశేషాది కార్యక్రమాలు చేయటం, అలానే జ్ఞానాన్ని పెంపొందించుకోవటం, ఏ విధంగా మనం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఆలోచన జ్ఞానాన్ని ఉండటం, ఇవన్నీ కూడా కేతు ఇస్తున్నాడు. ఇక రాహు మీకు 12లో స్థాయి యొక్క ఉండడం వల్ల దారిద్ర్యం ధన నాశంచ నేత్రపీడం రిపో భయం కార్య విగ్రహం ప్రవాసంచ ద్వాదశస్థానేదే పణి.
దారిద్ర్యము, ధనష్టం కలుగబోయే సూచనలు ఎక్కువగా ఉండడం, తరచూ అవాంతరాలు రావటం, ఒక పని కానీ ముందరకెళ్ళటం మళ్ళీ మధ్యలో ఆగిపోవటం, నేత్ర రోగము, విదేశీ యానం ప్రయత్నం చేసేవారు యోగదాయకంగా ఉండడం, విదేశీ విద్య యోగప్రదంగా ఉండడం, అలానే వృధా సంచారము, భయాలు, ప్రయత్న కార్యాల్లో కొంత చెడిపోవటము, తరచూ ప్రయాణాలు చేయటం, స్థానచలనంగా ఉండడం, అలానే కొంత కుటుంబ కలహాలు కూడా ఏర్పడే అవకాశం, శత్రులాభం, శత్రువుల వల్ల కూడా కొంత భయం అనేది ఏర్పడే అవకాశం ఉంది. కావున మొత్తం మీద Meena Rasi వారు చూస్తే కనుక గురువు ఎప్పుడైతే అతిచారంగా పంచమ స్థానంలో సంచారం చేస్తుంటాడో 3 నెలలు బాగుంది Meena Rasi వారికి. మిగతా ఉగాదంతా కూడా ఎటువంటి ఫలితాలు లేవు. ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల అనేక అవాంతరాలు వస్తూ తలంచిన కార్యాలన్నీ కూడా ఒక మధ్యలో ఆగుతూ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఏమిటి ఈ విధంగా ఉన్నాయని చెప్పి మనస్సులో ఆలోచన చేస్తూ కొంత విచారపడే అవకాశం ఉంది. అక్కడ మొత్తం మీద మీకు శని, రాహు, కేతువు ప్రతికూలంగా ఉన్నారు. గురువుడు ఒక్కరే ఉచ్చస్థితిలో యోగప్రదంగా ఉన్నాడు. Meena Rasi వారికి గురుడు యోగప్రదంగా ఉండటం వల్ల రాబోయేటువంటి 3 నెలలు యోగప్రదంగా ఉండటము, అంటే రాబోయే నెలలు అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు, అందుకు పూర్వం అంతా కూడా చతుర్థ మందు ఉండడం వల్ల కొంత వైరాలు, బంధు సంబంధించినటువంటి ఇబ్బందులు, జ్ఞాతి వైరాలు అవన్నీ కూడా సూచితంగా కనబడుతున్నాయి. మొత్తం మీద గురువు, శని, రాహుకేతువులకి నాలుగిటికి కూడా శాంతులు చేర్చుకోవడం, నవగ్రహ ప్రదక్షిణ చేయటం, శని శివుడికి అభిషేకం చేయటం, అమ్మవారికి కుంకుమార్చన చేయటం, గణపతి చతురాతర్పణ చేయటం, అలానే గురువు సందర్శన చేయటం, దత్తాత్రేయ సందర్శించుకోవటం, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం లాంటివి చేయటం వల్ల Meena Rasi వారికి శుభయోగాన్ని ఇస్తుంది ఈ సంవత్సరం అంతా కూడా విశ్వసన సంవత్సరంలో. మొత్తం మీద ద్వాదశ రాశులు మిశ్రమ గోచార ఫలితాలు చూసినట్లయితే వారి జన్మ జాతకాలను బట్టి కూడా కొంత అనుకూలము ప్రతికూలమని చూసుకొని తద్వారా ఈ యొక్క జాతక పరిశీలన చేసుకొని తద్వారా ఏవి శాంతులు చేస్తే బాగుంటుంది అని ఆలోచన చేస్తూ మంచి శుభఫలితాలు పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.